మరి ఆ రోజులలో ఆమెకి మరి ఎంత ఉన్నదో, కానీ దేవుడు ఆమెని ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. మరి ఆశీర్వాదానికి పాత్రలుగా చేశాడు. మరి ఆమెని మరి క్రైస్తవ కుటుంబం అంటే ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు అసలు క్రైస్తవులు. ఒక అప్పుడు ఆహారం ఏడ ఉంది, తిండి తినడానికి ఆహారం. ఆ నాయనమ్మ చెప్పేది, నాకు అన్ని గుర్తుకుంది. ఒక ఆవు కోసినట బాగా వాళ్ళకి పుష్టిగా ఆహారం అట. అన్నము కూర ఎక్కువ, అన్నం కొంచెం, అట్లా తిన్న తిని బ్రతికిండ్రు అన్నట్టు. ఆ రోజులలో గటకన్నం అన్నం దొరకడము చాలా కష్టం అట. అట్లా ఆ మూమెంట్లో అట్లా ఉన్నారు, అలా వాళ్ళు అలా తిన్నారు. ఇప్పుడేమో మనం అది అంత తిండి తినలేము, చేయలేము. ముక్కలు అన్న కూరకు గిత్తత పెట్టుకుంటూ తింటాం. కానీ అన్నము కొంచెము ముక్కలు ఆవు కూర, అబ్రహాం కూర, పుష్టికరమైన అన్నం, గట్టక, సన్న గట్క, అది రాగి గట్కలు ఇవన్నీ తిని బలంగా ఉన్నవాళ్ళు తాత. అందుకే అంత బలంగా ఉండి తీరా <clears throat> సచ్చిందాక గూటము అవి కొట్టుకుంటూ. ఇప్పుడు మనకు అంత బలం ఉన్నదా? లేదు. మనం తిండి తినుకుంటూ ఇక బతుకుతూ ఉన్నాం. ఏ ఇక పొద్దున్న లేస్తే కొద్ది పని చేయగానే అలసిపోతూ ఉంటాం. వాళ్ళు కష్టం చేసుకొని బతికారు. అంతేకాదు ఆ జనరేషన్లో మరి ముగ్గురిని చదివించారు తాత తాత వాళ్ళ తండ్రి. చదువుకోవడానికి నల్గొండకి, ఓ ఇక్కడ కాదు, మన మనమేమో నేను నెమ్మది దగ్గర నడుచుకుంటూ పోయినా కానీ వాళ్ళు నల్లగొండకి అట్లా అంత మూటలు ఎత్తుకొని వాళ్ళ తమ్ముళ్ళు చదువుతారు, మూటలు మూటలు కట్టి ఇట్లా ఎత్తుకొని నడుచుకుంటూ పోయి అట్లాంటివి చేశారట. వాళ్ళ తమ్ము ఏషమ్మ గారు వాళ్ళ కొడుకుల్ని ఇద్దరు టీచర్లు చేశారు. వాళ్ళ ఒక చిన్న బిడ్డ అట, ఆమె ఏదో జాబ్ చేసేది పాపం. కానీ ఆమె ఆమెను కూడా పెద్ద చదువు చదివింది. ఆమె జనరేషన్లో ముగ్గురిని చదివించింది ఏషమ్మ గారు. అంటే ఉమ్మడి కుటుంబం ఉంది కాబట్టి ఈ ఏడుగు వీళ్ళు ఏడుగురు ఆయా పనులు చేసి బతుకుంటూ వచ్చారు. సో అట్లా వాళ్ళు బ్రతుక్కుంటూ వచ్చారు. ఒకే మాట, ఒకే సత్యం అన్నది. ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తే వింటున్నారా? వినట్లేదు. ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అలా బ్రతుక్కుంటూ వచ్చారు. అదే ఆశీర్వాదం, వాళ్ళు చేసిన ఆశీర్వాదం. అందుకే మనం తాతల్ని జ్ఞాపకం చేసుకుంటాం. తాత ఉన్నప్పుడు, నాయనమ్మ ఉన్నప్పుడు నేను ఎక్కువ సన్నిహితంగా ఉండేది, అన్నీ చెప్పుకుంటూ వచ్చేది. మా కాలంలో ఏం దొరికింది బిడ్డ, సన్న గట్క రాయి గట్క అని చెప్పుకుంటూ వచ్చేది.
ఆ! కానీ దేవుడు మనల్ని క్రైస్తవ కుటుంబంగా ఎంచుకున్నాడు. రక్షణలోని ద్వారము ఉంచాడు. క్రైస్ క్రైస్తవుల కుటుంబం, ఆహ్, క్రైస్తపు క్రైస్తవు అని, క్రిస్టియన్స్ అని అనక క్రైస్తవులు క్రైస్తవులు అని అంటారు. అందుకే దేవుడు ఆ పద్ధతి తెచ్చాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు ప్రభా. తిరిగి నీ పాదాల సన్నిధికి వస్తున్నాను. ఈ రోజు కోసం సిద్ధపరిచినందుకు స్తుతిస్తున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, వాతావరణం స్వాధీనంలో ఉంచుకోండి. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు పెట్టుకున్న వాళ్ళు ప్రభా, వర్షం వస్తే అన్నిటికీ ఇబ్బందిగా ఉంటుంది. దయను పాలించి మానవులపై నీ కఠిన హృదయం చూపించకుండా వాతావరణాన్ని కొద్దిసేపు నెమ్మదిపరచు నాయన. సహాయపడమని స్తుతిస్తూ వందనాలు చెల్లించుకుంటూ, ఇంతవరకు నువ్వు చేసిన మేలుని బట్టి స్తుతిస్తూ ఘనత ప్రభావం పొందమని కోరుకుంటూ ఏసునామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసునామ సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలనంత నాశనమగును గాక.